సార్, ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ ఓడిపోయింది, బానే ఉంది. కానీ ఆ పార్టీలో నుంచి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా మీ బాగోతాలు బయట పెడతాం, మీ రాజకీయం అంతా మాకు తెలుసు, మీ కోటరీ అంతా మాకు తెలుసు, జాగ్రత్తగా ఉండండి అని చెప్పి బెదిరిస్తున్నారు. మీకు ఎగ్జాంపుల్ గా చూసుకుంటే విజయసాయి రెడ్డి గారు ఎలా ఉంది ఆ పార్టీ పరిస్థితి, ఎలా ఉంది, నాయకులు ఏంటి, ఎలా మాట్లాడుతున్నారు, ఏం జరుగుతుంది అంటారు అక్కడ?
ఒకటండి, ఇది వరకు మనం చూసుకున్నట్లయితే వైసీపీ పార్టీ అనేది నేరాలకు అడ్డాగా ఉన్న ఒక పార్టీ. దేశంలోనే ఏదైనా పార్టీ ఉందంటే కేవలం వైసీపీ పార్టీయే నేరాలకి ప్రథమ స్థానం ఉంది. అలాంటి పార్టీ వ్యక్తుల్ని మనం వారి గురించి చెప్పాలంటే ఉన్న మంత్రులంతా అసలు వాళ్ళు ఓడిపోవడం ప్రధాన కారణం ఏంటి? వాళ్ళ మంత్రులే. ఒకళ్ళేమో బూతులు అంటారు. ఏనాడైనా గత ప్రభుత్వంలో మంత్రులు కానీ లేదా వాళ్ళ ఎమ్మెల్యేలు కానీ ఏ రోజైనా అసెంబ్లీలో విధానపరమైన చర్చలు కానీ లేదా ఇంకేమైనా మాట్లాడారా? బూతులు తప్పిస్తే ఇంకేం వారు మాట్లాడారా? ఈ రోజు వైసీపీ ఓడిపోవడానికి గల ప్రధాన కారణం వారి యొక్క బూతుల మంత్రులు ఏంటి, వాళ్ళ యొక్క మంత్రులే ప్రధాన కారణం.
ఇప్పుడు వైఎస్ఆర్సీపీలో పోసాని కృష్ణమురళి, బోరుగడ్డ అనిల్ ఇలా అందరిని అరెస్ట్ చేశారు. అవన్నీ కూడా అక్రమ అరెస్టులు అని చెప్పి వాళ్ళు తిరిగి మళ్ళీ కూటమి మీద ఆరోపిస్తున్నారు. మీరేమనుకున్నారు, అసలు అక్రమ అరెస్ట్ న్యాయంగానే జరిగిందా?
చూడండి, అక్రమ అరెస్టులు అంటే ఇప్పుడు ఈ రోజు నిన్న మొన్న బోరుగడ్డ అనిల్ కుమార్ కానీ లేదంటే పోసాని కృష్ణమురళి కానీ అలాంటి వారు అరెస్ట్ అయినప్పుడు రాష్ట్రంలో చాలా మంది ప్రజలు నవ్వుకుంటున్నారండి. ఒక వ్యక్తి అరెస్ట్ అయ్యాడంటే దాని నవ్వుకున్నారంటే దాని అర్థం ఏంటి? వాళ్ళు చేశారు, వాళ్ళు తప్పు చేశారు కాబట్టి వాళ్ళు అరెస్ట్ అయ్యారు. ఈ రోజు దానికి తగిన శిక్ష అనుభవిస్తున్నారు కూడా.
ఓపెన్ గా అడుగుతున్నాను, పోసానిని అరెస్ట్ చేయడం, ఈ రోజు ఆయన బెయిల్ రాకుండా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పోలీసులు తిరుగుతున్నాడు, ఆయన పరిస్థితి ఎలా ఉండబోతుంది? ఆయన అరెస్ట్ చేయడం ఖచ్చితంగా న్యాయమేనంటారా?
ఒకటి నేను చెప్పేది ఏంటంటే కర్మఫలం అనేది ఒకటి ఉంటుందండి. కర్మఫలానికి ఎవరు తప్పించుకోలేరు. మనకు అప్పట్లో మనకు అధికారం ఉంది కదా, మనం అధికార పక్షం వైపు ఉన్నాం కదా అని మనం నోట్లో నాలుక లేనట్టు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మనకంటూ ఏదో ఒక రోజు వస్తుంది. ఆ రోజు అంటే మన పాపం పండే రోజు వస్తుంది. అది ఈ రోజు వచ్చింది. అందుకోసమే అతను అరెస్ట్ జరిగింది. అది ఖచ్చితంగా నిజంగా అది అక్రమ అరెస్ట్ అయితే కాదండి. వాళ్ళు చేసుకున్న పాపానికి ప్రాయశ్చిత్తం ఇది. ఎందుకంటే వాళ్ళు పాపం చేశారు కాబట్టి ఈ రోజు అరెస్ట్ అయ్యారు. ఇది ఎటువంటి అక్రమ అరెస్ట్ అయితే కాదండి.
రైట్.